Hi everyone, welcome back to our channel. Cloth స్టఫ్ని use చేసి potli buttons ఎలా రెడీ చేయాలో చూద్దాం. potli buttons కోసం ఇప్పుడు స్క్వేర్ పీస్ని తీసుకోవాలి. ఒక స్క్వేర్ పీస్ని తీసుకుని దాంట్లో one point five inches length, one point five inches విడ్త్తో ఒక చిన్న పీస్ని కట్ చేసుకుంటున్నాను నేను. ఈ పీస్ని రిఫరెన్స్గా తీసుకుని మనకి ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ కట్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసి తీస్తే కొంచెం హెచ్చు తగ్గులు వస్తాయి. అలా అని ప్రతి పీస్కి మార్కింగ్ పెట్టుకోలేము, చాలా టైం పట్టేస్తుంది. కాబట్టి ఒక పీస్ని మనం ఇలా కట్ చేసుకుని మిగతా క్లాత్ మీద ఇదే పీస్ని పరుచుకుంటూ ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ కట్ చేసుకుంటూ వెళ్ళాలి. మొత్తం అంతా కట్ చేసుకున్న తర్వాత ఒక పీస్ని తీసుకుని దాన్ని సెంటర్కి ఫోల్డ్ చేసుకోవాలి. ఫస్ట్ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా సెంటర్ హాఫ్కి ఫోల్డ్ చేసుకుని ఇంకో హాఫ్కి ఫోల్డ్ చేస్తే ఒక మిడ్ పాయింట్ అనేది వస్తుంది. దాని దగ్గర మనం కరెక్ట్గా మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకుని నెక్స్ట్ ఇంకొక పీస్ తీసుకుని ఎంత వీలైతే అంత చిన్నగా ఫోల్డింగ్ వచ్చేలాగా మనం ఫోల్డ్ చేసుకోవాలి. ఫస్ట్ ఒక హాఫ్కి, నెక్స్ట్ ఇంకో హాఫ్కి, తర్వాత ఇంకా హాఫ్కి వచ్చేలాగా చేసుకుంటే మనకి రిక్వైర్డ్ సైజ్ వచ్చేదాకా ఇలా ఫోల్డ్ చేసేసుకోవటమే. ఇలా చేసుకున్న తర్వాత ఈ పీస్ని తీసుకెళ్ళి ఫస్ట్ మనం మిడ్ పాయింట్ మార్క్ చేసుకున్న పీస్లో పెట్టి లోన పీస్ అంతా కవర్ అయిపోయేలాగా పై పీస్తో ఇలా నీట్గా పోట్లీ షేప్ బటన్ వచ్చేలాగా నీట్గా చేసుకోవాలి. ఇలా చేసి మూడు చేసుకుని క్లాత్ని దీనికి చుట్టుకోవటానికి ఎప్పుడు కాటన్ థ్రెడ్నే తీసుకోవాలి. కాటన్ థ్రెడ్ని తీసుకుంటేనే అది గట్టిగా ఉంటుంది. సేమ్ కలర్నే యూస్ చేయాలి. సేమ్ కలర్ని యూస్ చేస్తే కుట్టేటప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇలా నాలుగైదు సార్లు రౌండ్గా చుట్టుకుని దాని తర్వాత మనం పూలు అల్లేటప్పుడు మెలిక వేస్తాం కదా, అలాంటి మెలిక ఒక టూ త్రీ టైమ్స్ వేసుకుని ఒక నాట్ వేసేసుకుంటే నీట్గా potli button రెడీ అయిపోతుంది. ఇలా ఎన్ని కావాలంటే అన్ని potli buttons రెడీ చేసుకోవచ్చు. మనం పీసెస్ కట్ చేసుకునేటప్పుడు మనకు ఒక సిక్స్ potli buttons కావాలంటే ట్వెల్వ్ పీసెస్ కట్ చేసుకోవాలి. ఎందుకంటే మనం లోన స్టఫింగ్కి క్లాత్ని యూస్ చేస్తున్నాం కాబట్టి అలా రెడీ చేసుకోవటం కోసం సిక్స్ potli buttons కావాలంటే ట్వెల్వ్ పీసెస్ కట్ చేసుకోవాలి. లోన క్లాత్ ఏదైనా పెట్టుకోవచ్చు, మనకు కనపడదు కాబట్టి. మెయిన్ పై క్లాత్వి సిక్స్ ఉంటే కనుక నెక్స్ట్ లోపల ఏదైనా కనపడని కలర్ క్లాత్, మిక్స్ అయిపోయే కలర్ క్లాత్ ఉంటే కనుక వేరే క్లాత్నైనా యూస్ చేసుకోవచ్చు. బ్లౌజెస్లో అయితే మనకు అంత ఎక్కువ ఉండదు కాబట్టి ఏదో ఒక క్లాత్ని స్టఫింగ్కి పెట్టుకోవచ్చు. నెక్స్ట్ టూ ఇంచెస్తో కూడా నేను ఒక పీస్ని రెడీ చేసి చూపిస్తున్నాను. ఎందుకంటే టూ ఇంచెస్తో నేను చేసినప్పుడు ఎప్పుడు నాకు ఒకటే అనిపించేది, చాలా పెద్దగా ఉన్నట్టు అనిపించేది సైజు. దానికన్నా వన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్తో చేసిన పీసే నీట్గా వస్తుంది. ఇదైతే మనం డ్రెస్సెస్కైనా లేదంటే కనుక బ్లౌజెస్కైనా దేనికైనా యూస్ చేయొచ్చు. బ్యాక్ నెక్, ఫ్రంట్ నెక్ హ్యాండ్స్ ఎక్కడ యూస్ చేసినా కూడా వన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్తో చేసిన పీస్ అయితే చాలా కరెక్ట్గా సరిపోతుంది. దీనికి కూడా అంతే, టూ ఇంచెస్ పీస్ నీట్గా ఇందాక చూపించినట్టే చేసుకుని ఫోర్ ఫైవ్ టైమ్స్ చుట్టుకుని మడత వేసుకుని ఇలా నాట్ వేసేసుకోవటమే. రెడీ చేసే ప్రాసెస్ అయితే రెండు ఒకటే, ఎంత క్లాత్ తీసుకుని చేసినా ఎలా చేసినా ఒకటే. కాకపోతే ఫైనల్ లుక్ అయితే మాత్రం వన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్తో చేసిందే చాలా నీట్గా వస్తుంది. ఒకసారి కంపేర్ చేసి చూపిస్తున్నాను కూడా నేను. ఇటువైపు ఫస్ట్ ఉన్నదైతే టూ ఇంచెస్తో చేసింది, నెక్స్ట్ ఉన్నదైతే వన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్తో తీసుకున్నది. ఎప్పుడైనా మనం క్లాత్ ఫోల్డింగ్తో క్లాత్ స్టఫింగ్తో చేసేటప్పుడు ఈక్వల్గా తీసుకోవాలి, లోపల బయట రెండు ఈక్వల్గా తీసుకోవాలి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.